కొద్ది వర్తమానమైనా దాంట్లో ఉండేటువంటి ఎసెన్స్ ఎలా అంటే మరలా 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 దాన్ని చూసి నేర్చుకోవాలనేటువంటి భావన కలిగేటువంటి వర్తమానాలు ఉంటాయి. ఇప్పుడు మా చర్చి దగ్గరికి ఇప్పుడే కాదు, కొన్ని సంవత్సరాల క్రితం నేను తీసుకెళ్ళాను. ఇప్పుడు కూడా వాళ్ళు అడుగుతూ ఉంటారు, ఓ ఆదివారాలు తీసుకురండి సార్ అని. మరి సొంత మినిస్ట్రీ ఉంది కాబట్టి రాలేరని చెప్తాం. ప్రతిరోజు చర్చికి వచ్చినప్పుడు ఆదివారం సార్ ఒక్కసారి బ్రదర్ని పిలవండి సార్ అంటారు. మన సెమీ క్రిస్మస్కి పిలిచాము, వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, ఆయన ఏదో బైబిల్లో చూసి చెప్తాడులే వర్తమానం అనుకున్నారు. అక్కడికి వెనక ఫ్లెక్సీ ఒకటి దేవుని యొక్క జననం గురించి రాశారు కీర్తనల గ్రంథంలో. ఒక్కొక్క పార్ట్ని తీసుకొని చదువుతూ ఉంటే ఒక పార్ట్ నువ్వు అర్థం చేసుకోవాలంటే ఆరు నెలలు అన్నప్పుడే జనాలందరికీ మైండ్ పోయింది.